Karimnagar జిల్లా చిగురుమామిడి మండలం ఉల్లంపల్లి గ్రామంలోని శ్రీ భక్తాంజనేయ స్వామి ఆలయంలో శ్రీ ఆంజనేయ స్వామి దీక్షాపరుల ఆధ్వర్యంలో మంగళవారం శ్రీరామ యజ్ఞాన్ని శ్రీ హరిహర పీఠం వ్యవస్థాపకులు హరిహర ఓదెల మల్లన్న క్షేత్రం ప్రధాన అర్చకులు కుర్జీ ఆదిశేషు వర్తన స్వామి చేతుల మీదుగా అత్యంత వైభవంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఆంజనేయ స్వామి దీక్షాపరులు సమక్షంలో ఆంజనేయ స్వామికి ఉదయం నుండి ప్రత్యేక పూజా కార్యక్రమాలను అర్చకులు నిర్వహించారు. మహాగణపతి పూజ, పుణ్యాహవచనం, పంచామృత అభిషేకం, అగ్ని ప్రతిష్ఠ, గణపతి హోమం, నవగ్రహ హోమం, శ్రీరామచంద్రస్వామికి రామయజ్ఞం, మహాపూర్ణాహుతి తదితర పూజా కార్యక్రమాలు నిర్వహించి భక్తులకు సామూహిక మహా అన్నప్రసాద కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున నిర్వహించారు. ఆంజనేయ స్వామి దీక్షాపరులు హనుమాన్ శోభయాత్రను గ్రామంలో వైభవంగా నిర్వహించారు. జై శ్రీరామ్, జై హనుమాన్ అంటూ సంతోషంగా గడిపారు. శ్రీ ఆంజనేయ స్వామి భక్త బృందానికి కొత్తపల్లి శ్రీకాంత్, మానస, కొలిపాక శ్రీడు, మంగవ్వ కుటుంబ సభ్యులు దాదాపు 20,000 రూపాయలు విలువ చేసే పల్లకిని అందజేశారు. ఈ కార్యక్రమంలో కొండ పురుషోత్తం, బుర్ర సంపత్ గౌడ్, కొత్తపల్లి శ్రీకాంత్, కొలిపాక పవన్, జనవేణి అనిల్, కొండ మల్లికార్జున్, కొలిపాక శ్రీనివాస్, దినేష్, శంకర్, చీమూర్తి నరసయ్య, రాజు, బండారి సాగర్, నవీన్, శ్రీనివాస్, మణిదీప్, సిద్ధు తదితరులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ప్రాజాపత్రం పవిత్రం సతోధ్యావగం హిరణ్యయో తేన బ్రహ్మవిదో వయం వేద బ్రహ్మమనీమహే ఇంద్రస్సు నేవేదహవాపరాదో సోమస్వస్య వరుణः సమీక్ష్యా యమో రాజా వరుణాదన జాతవేద బోధయంత పునాదో. ఓం అశ్రమ ఆధారశక్తిం దత్వా ఓం ఆధారశక్తే నమః. అస్య అక్షత ప్రాణాయామ్య అస్య ఓం పూర్వోక్తమంగళవిశేషణవిశిష్యాయ అస్యాం సుపతితో భగవద్ బ్రహ్మాండనాయకస్య దేవదేవస్య జగత్కుటుంబినః జయరక్షణార్థ అవతీర్ణస్య శ్రీ సీతా లక్ష్మీ ఏకకుండాత్మికాః శ్రీరామయజ్ఞ ప్రతిష్ఠానాః.
ఓం హరిమర్కటమర్కటాయ స్వాహ. భజే సమీరనందనం సుభక్త చింతరంజనం దినేవ రూపభక్షరం సమస్త భక్షరక్షమం సుఖండకర్య సాధకం విపక్షపాక్ష బాధకం సముద్రపారగామినం నమామి సిద్ధకామినం. ఓం హరిమర్కటమర్కటాయ స్వాహ.
ఓం రఘుత్తమ మర్కట మర్కటాయ స్వాహ. ఓం సుదీర్ఘబాహులోచనే పుచ్చగుష్ట శోభితం సుభద్రయేన సోదరో నిదాసుమ మనోజవం మారుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వానరయో.